నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, స్పెషల్ లైవ్స్ ఇంటర్వ్యూస్లో భాగంగా మరి ఈరోజు మా బాబాయ్ గారు ఆ, Ananthula Srinivas గారితో ఇంటర్వ్యూ అయితే చేస్తున్నాను. సో మా బాబాయ్కి సంబంధించి ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ మరోవైపు పాటలంటే ఇష్టంతో నేర్చుకుంటూ ఆ, చక్కగా పాడడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాడు. తప్పకుండా కూడా ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఎందుకంటే మంచి టాలెంట్ ఉన్న పర్సన్స్ని, గవర్నమెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి వాళ్ళను అందరినీ కూడా తప్పకుండా లైవ్స్ ఇంటర్వ్యూస్ చేయాలని చెప్పేసి నా కోరిక, మీ ముందుకు తీసుకురావాలని కోరిక. సో మా బాబాయ్ ఇంటర్వ్యూలో ఏంటంటే కొన్ని సాంగ్స్ పాడతాడు. తర్వాత తర్వాత ఇంటర్వ్యూస్లలో మీకు సంబంధించి గవర్నమెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ ఇతర ఏ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఇస్తాడు. కాబట్టి ఒక్క ఇంటర్వ్యూలోనే అన్ని మేనేజ్ చేయలేం కాబట్టి పార్ట్స్ వైజ్గా కూడా మేము తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాం. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. మా బాబాయ్ ఛానల్ కూడా Ananthula Srinivas అని ఉంటుంది. మా బాబాయ్ వాడిన సాంగ్స్ కూడా అందులో ఉంటాయి. కింద వీడియో డిస్క్రిప్షన్లో నేను మీకు ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తాను. చూసి నచ్చితే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మా బాబాయ్ కూడా సాంగ్స్ పాడతాడు, సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చి చూడండి. Self introduction.
Hi, అందరికీ నమస్తే. నేను మీ Ananthula Srinivas, గవర్నమెంట్ ఎంప్లాయీని. నా యొక్క ఛానల్ కూడా Ananthula Srinivas. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు గవర్నమెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్స్, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. నేను సాంగ్స్ పాడుతుంటాను, యూట్యూబ్లో సెర్చ్ చేసి సాంగ్స్ పాడుతుంటాను. గత తెలంగాణ ఉద్యమంలో సాంగ్స్ పాడాను. మళ్ళీ ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి పాడుతున్నాను. నాకు ఇంట్రెస్ట్, సాంగ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్. కావున మీకు సాంగ్స్ ఇప్పుడు ఒక రెండు మూడు సాంగ్స్ పాడి వినిపిస్తాను. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మను మరువకురా, నువ్వు నాన్నను విడువకురా. అమ్మ నాన్నలకు మించిన దైవం సృష్టిలో లేదురా. అమ్మ నాన్నలకు మించిన దైవం సృష్టిలో లేదురా. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఓ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, నూటికో కోటికో ఒక్కడే ఒక్కడు, యాడ ఉన్నడు గాని కంటికి కనరాడు. మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెల, స్నేహమేరా బతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే తోడురా. కలల ప్రపంచం కల్లోల ప్రపంచం కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం. మాయాజాలం జగమంతటగాలం అరచేతుల కొలువైంది నాశనగాలం. ప్రతి ఇంటిని చుట్టుకుంది ఇంటర్నెట్టు, అన్నిటికీ ఇప్పుడది ఆయువు పట్టు. అభివృద్ధికి కట్టుకున్న సైబరు నెట్టు, అశ్లీలదే దాని అంతరాత్మను గుట్టు. నమ్మరయో నటీజన్స్ కలల ప్రపంచం కల్లోల ప్రపంచం కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం, కౌగిట పడి నలుగుతోంది నేటి ప్రపంచం.
నువ్వు సాంగ్స్ ఇట్లా పాడుతున్నావు కదా, అంటే ఎందుకు నీకు అంత ఇంట్రెస్ట్? సో ఎట్లా నేర్చుకుంటున్నావు?
నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుంటున్నాను.
ఉమ్,
నేను తెలంగాణ ఉద్యమంలో అప్పుడు చాలా పాడాను, మళ్ళీ బ్రేక్ వచ్చింది.
ఉమ్,
ఇప్పుడు సిక్స్ మంత్ నుండి మళ్ళీ ఇంట్రెస్ట్గా నాకు పాడాలని సాంగ్స్ అంటే చాలా ఇష్టం కాబట్టి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి పాడుతున్నాను.
ఓకే. ఉమ్,
ఒకటి రెండు ఓన్గా కూడా పాడతాను, కానీ మ్యాక్సిమం యూట్యూబ్లో సెర్చ్ చేసి సాంగ్స్ పాడుతున్నాను.
ఉమ్,
నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే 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 సరే బాబాయ్, నువ్వు తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా బాగా యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేసిళ్ళు. మరి ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే కూడా ఈ రోజులలో చాలా కష్టం అవుతున్నది. ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా కాంపిటీషన్ చూస్తే కూడా చాలా తీవ్రంగా ఉన్నది. సో మరి ఆ నేపథ్యం ఎట్లా కొనసాగింది నేపథ్యం కూడా, సో ఇప్పుడు కొంచెం జాబ్ సాధించాలంటే కొంచెం సింపుల్గా ఏమన్నా ట్రిక్స్ లాంటివి ఏమన్నా ఉంటాయా?
తెలంగాణ ఉద్యమంలో మేము చాలా పార్టిసిపేట్ అయినాం, సకల జన సమ్మె చేశాము, ఎంతో పోరాడినాం మన తెలంగాణ కొరకు. మరి గవర్నమెంట్ జాబ్స్ సాధించాలంటే కూడా ఎప్పటికీ మన కరెంట్ అఫైర్స్ చదవాలి, పేపర్స్ చదవాలి, అన్ని ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ రాయాలి మనం. కాబట్టి అప్పుడు మనం సాధించాలంటే ఏదైనా సాధించగలుగుతాం. జాబ్ రాదంటే ప్రతి ఒక్క ఎగ్జామ్ ఎగ్జామ్ రాయాలి, అప్పుడే మనం సాధిస్తాం. కాబట్టి సాధించడానికి సాధించలేము అని అనుకో నిరాశ పడకూడదు. కంపల్సరీ గవర్నమెంట్ సాధించగలుగుతాం. ప్రతి ఒక్క ఎగ్జామ్ మనం రాస్తూ ఉండాలి.
ఏది ఏ నోటిఫికేషన్ పడ్డా కానీ మనం ఎగ్జామ్స్ రాయాలి.
అంటే కష్టపడి మనం ప్రిపరేషన్ అయ్యి స్ట్రాటజీతోని టైం టేబుల్ పెట్టుకుంటే ఖచ్చితంగా జాబ్ కొట్టచ్చు అంటావు.
తప్పకుండా గవర్నమెంట్ జాబ్ కొట్టచ్చు.
ఉమ్.
ప్రతి ఒక్క ఎగ్జామ్ రాయాలి, అప్పుడే మనం నాలెడ్జ్ పెరుగుతుంది. మనకు పేపర్ చూడాలి, కరెంట్ అఫైర్ కూడా ఎప్పటికీ చదవాలి.
ఇప్పుడు కాంపిటీషన్ ఉన్నా కూడా భయపడకుండా చేయొచ్చు.
అసలే భయపడదు, దేనికి భయపడద్దు మనం,
అంటే కొంతమంది నిరాశతో ఉంటారు కదా, ఇప్పుడు రాదు.
అసలు నిరాశ పడద్దు, నిరాశ పడకూడదు మనం.
ఓకే.
ఎందుకంటే ఏ ఎగ్జామ్ అయినా రాస్తూ పోవాలి మనం. ఏ ఏ రోజు ఒకరోజు గవర్నమెంట్ జాబు కంపల్సరీ కొడతారు మీరు.
ఉమ్.
కొట్టము మేము అని నిరాశ పడకూడదు. కంపల్సరీ గవర్నమెంట్ జాబు సాధిస్తారు పట్టుదల ఉంటే.
కానీ టైం టేక్.
కానీ టైం ఉంటుంది, కొద్దిగా టైం పడితే ఓపిక ఉండాలి, కానీ కంపల్సరీ గవర్నమెంట్ జాబ్ సాధిస్తారు.
సో విన్నర్గా మిత్రులారా, అంటే నాతో పాటు కూడా చాలామందికి ఎట్లా అంటే పర్టికులర్గా గవర్నమెంట్ జాబు లక్ష్యం ఉంటుంది, తప్పకుండా నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలని. సో కొంతమంది ఏంటంటే నిరాశలో ఉండి మనకు వస్తుందో రాదో, ఈ కాంపిటీషన్ ఎట్లున్నదో, సిలబస్ ఎట్లున్నదో, ఇవంతా కూడా భయపడుతూ ఉంటారు. సో మా బాబాయ్ మాటల్లో కూడా విన్నారు కదా, ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ కూడా మరి మనకు మంచి విలువైనటువంటి సలహాలు, సూచనలు, వారి అమూల్యమైనటువంటి సమయాన్ని కూడా మనకు కేటాయించారు కాబట్టి తప్పకుండా మనం కూడా ఆ సజెషన్స్ తీసుకుంటే మనకు కూడా బాగుంటుంది. సో మరి మరిన్ని ఇంటర్వ్యూస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాం. మీకు తప్పకుండా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందించే ప్రయత్నం కూడా చేస్తాం నాగరాజ్ టీవీ తరఫు తరఫు నుంచి. సో మా బాబా బాబాయ్ ఛానల్ మరొకసారి చెప్తున్నాను, Ananthula Srinivas, కింద వీడియో డిస్క్రిప్షన్లో కూడా మీకైతే లింక్ ఉంటుంది. సో ఓపెన్ చేయండి, సాంగ్స్ విని మీకు నచ్చితే లైక్ షేర్ చేయడంతో పాటు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో ఇది మొత్తానికి ఇంటర్వ్యూ. సో thank you బాబాయ్, అడగగానే మరి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
ఇంకొకటి ఇంకో విషయం చెప్పన్నా, గవర్నమెంట్ ఎంప్లాయీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను.
ఓకే చెప్పు. ఓకే
ఎటువంటి ఇన్ఫర్మేషన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తుంటాను ఇస్తుంటాను. నా యొక్క ఛానల్ మీరు ఫాలో కండి.
ఓకే
అలాగే మా నాగరాజ్ టీవీని కూడా మీరు ఎప్పటికి ఫాలో కండి. అతను కూడా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. టీఎస్పీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన విషయం కానీ ఎటువంటి విషయాలైనా అప్డేట్ ఎప్పటికి మీకు నాగరాజ్ టీవీలో కూడా పెడుతుంటాడు, ఇస్తుంటాడు. కాబట్టి Nagaraju TV కూడా మీరు ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Okay బాబాయ్, అడగగానే ఇంటర్వ్యూకి మరి ఇంత సమయాన్ని కేటాయించిన నీ బిజీ టైంలో కూడా సో మరొకసారి thanks చెప్తున్నాను. సో ఇది మొత్తానికైతే ఇంటర్వ్యూ. ఖచ్చితంగా మరి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంటర్వ్యూస్తో ముందుకు వస్తాను. This is Nag signing off. Jai Hind.